టాక్టికల్ న్యూక్లియర్ వెపన్స్ గతేడాది వార్ జోన్లో రీసౌండ్ ఇచ్చిన ఆయుధాలివే. యుద్ధ భూమిలో తీవ్ర ప్రతిఘటనలు ఎదురవుతున్న వేళ టాక్టికల్ న్యూక్లియర్ వెపన్స్ డ్రిల్స్ నిర్వహించింది మాస్కో. పైగా పశ్చిమ దేశాలు హద్దు దాటితే అణుగీత దాటడానికి తాను సిద్ధమని పుతిన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. దీంతో యుక్రెయిన్ రష్యా సుదీర్ఘ యుద్ధం అణుయుద్ధంగా మారబోతోందా అన్న అనుమానాలు పెరిగాయి. కానీ ఆ దిశగా ఎలాంటి ఉపద్రవం ముంచుకురాలేదు. కట్ చేస్తే అణుదాడి జరగకుండా అడ్డుకుంది భారత ప్రధాని మోడీ అని పోలాండ్ విదేశాంగ శాఖ సహాయ మంత్రి సంచలన ప్రకటన చేశారు. మోడీ మాట సాయంతోనే అణు విధ్వంసం నుంచి యుక్రెయిన్ బయటపడిందని ప్రకటించారు. ఈ ప్రకటనే తీవ్ర చర్చకు దారితీసింది. ఇంతకు యుక్రెయిన్పై నిజంగా అణుదాడి చేయాలని పుతిన్ భావించారా? అదే నిజమైతే మోడీ ఏం చెప్పి పుతిన్ను నిలువరించారు? Let's watch.
2024లో ఉక్రెయిన్పై అణుదాడికి పుతిన్ సిద్ధమయ్యారా? టాక్టికల్ న్యూక్లియర్ వెపన్స్తో దాడికి వ్యూహరచన చేశారా? అణు విధ్వంసాన్ని ప్రధాని మోడీ నిజంగా అడ్డుకున్నారా? 2023 జూన్లో బెలారస్లో మొదటి బ్యాచ్ అణ్వాయుధాలను మోహరించామని రష్యా అధ్యక్షుడు పుతిన్ సంచలన ప్రకటన చేశారు. రష్యా భూభాగానికి బెదిరింపులొస్తే వెంటనే అణ్వాయుధాలను ప్రయోగిస్తామని పుతిన్ చెప్పారు. వ్యూహాత్మక అణ్వాయుధాలను బెలారస్కు తరలించడం అప్పట్లో ప్రపంచం మొత్తాన్ని భయపెట్టింది. ఎందుకంటే బెలారస్ రష్యాకు కీలక మిత్రదేశం. 2022 ఫిబ్రవరిలో ఉక్రెయిన్పై రష్యా పూర్తిస్థాయి దండయాత్రకు ఆ దేశమే లాంచ్ ప్యాడ్గా పనిచేసింది. తమ దేశానికి రష్యా నుంచి అణ్వాయుధాలైన మిస్సైళ్లు, బాంబులు తరలించినట్లు బెలారస్ అధ్యక్షుడు అలెగ్జాండర్ ధృవీకరించారు. ఈ అణ్వస్త్రాలు హిరోషిమా, నాగసాకిలపై అమెరికా వేసిన బాంబుల కంటే 3 రెట్లు అధికంగా శక్తివంతమైనవని తెలిపారు. కట్ చేస్తే 2024 మే నెలలో మరోసారి వ్యూహాత్మక అణ్వాయుధాలు తెరపైకి వచ్చాయి. డ్రిల్స్ పేరిట వ్యూహాత్మక అణ్వాయుధాల్ని యుద్ధభూమిలో ప్రదర్శించారు. దీంతో ప్రధాని మోడీ రష్యా పర్యటనకు వెళ్లారు. అప్పుడే అతి పెద్ద విధ్వంసాన్ని అడ్డుకున్నారు. ఈ మాట చెప్పింది బీజేపీ నాయకులు, మోడీ అభిమానులు అయితే పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఉక్రెయిన్ మిత్రదేశం, రష్యా శత్రుదేశం పోలాండ్ విదేశాంగ శాఖ సహాయ మంత్రి బయటపెట్టిన టాప్ సీక్రెట్. ఉక్రెయిన్ రష్యా యుద్ధాన్ని ముగించేందుకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీవ్ర కసరత్తు చేస్తున్నారు. కానీ ట్రంప్ కంటే ముందే భారత ప్రధాని మోడీ సుదీర్ఘ యుద్ధానికి చెక్ పెట్టేలా వార్ జోన్లో అడుగుపెట్టి మరీ మంతనాలు జరిపారు. గత ఏడాది రష్యా, ఉక్రెయిన్ రెండు దేశాల్లో పర్యటించి యుద్ధం ముగించేందుకు చర్చలు ఒకటే ఏకైక ఆప్షన్ అని పుతిన్, జెలెన్స్కీలకు తేల్చి చెప్పేశారు. ఆ రెండు దేశాల యుద్ధంలో ఇండియా తటస్థంగా లేదని, శాంతి వైపే నిలబడిందని ప్రకటించారు. ఈ పర్యటన ముగిసిన తర్వాత యుద్ధభూమిలో కాలుమోపి మోడీ ఏం సాధించారనే ప్రశ్నలు ఉదయించాయి. ఆ ప్రశ్నలకే పోలాండ్ విదేశాంగ శాఖ సహాయ మంత్రి సమాధానమిచ్చారు. మోడీ మాట సాయంతోనే ఉక్రెయిన్ అణు విధ్వంసం నుంచి తప్పించుకుందని సంచలన ప్రకటన చేశారు. భారత్ గొప్ప మాట సాయం చేసిందని కొనియాడారు. ఉక్రెయిన్పై వ్యూహాత్మక అణ్వాయుధాలు ప్రయోగించకుండా రష్యా అధ్యక్షుడు పుతిన్ను మోడీ ఒప్పించారని వెల్లడించారు. కానీ ఉక్రెయిన్పై అణుదాడి చేస్తే ఆ ప్రభావం రష్యాపైన పడుతుంది కదా అంటారా? అక్కడే ఉంది అస్సలు మెలిక. ఎందుకంటే ఉక్రెయిన్పై రష్యా సంధించాలనుకుంది సెకండ్ వరల్డ్ వార్లో హిరోషిమాపై వేసిన అణుబాంబు తరహా అణ్వస్త్రాలు కావు.
టాక్టికల్ న్యూక్లియర్ వెపన్స్ ఉక్రెయిన్పై పుతిన్ సంధించాలనుకున్నది వీటినే. యుద్ధభూమిలో పరిమిత దాడులు చేసేందుకు ఉపయోగించే చిన్న అణ్వాయుధ క్షిపణులు. ఆయుధ రవాణా వ్యవస్థను వ్యూహాత్మక న్యూక్లియర్ ఆయుధాలుగా పిలుస్తారు. వీటిని ప్రధానంగా రేడియో యాక్టివ్ ప్రభావం ఎక్కువగా లేకుండా ఓ ప్రత్యేక ప్రాంతంలో శత్రు లక్ష్యాలను వినాశనం చేసేందుకు రూపొందించారు. రష్యా దగ్గర ఉన్న వాటిలో కేవలం 10 కిలోమీటర్ల పరిధిలో అణుధార్మికతని సృష్టించగలవి. అలాగే 2 కిలోమీటర్ల పరిధిలో కూడా అణుధార్మికతను సృష్టించగల చిన్నవి ఉన్నాయి. అతి చిన్న వ్యూహాత్మక న్యూక్లియర్ ఆయుధం 1 కిలోటన్ను లేదా అంతకంటే తక్కువ బరువు ఉంటుంది. అతి పెద్దది 100 కిలోటన్నుల వరకు బరువుండొచ్చు. అణ్వస్త్ర ఆయుధాలుగా భారీగా 1000 కిలోటన్నుల వరకు బరువుతో ఉంటాయి. వీటిని సుదూర లక్ష్యాలను ఛేదించేందుకు ప్రయోగిస్తారు. అమెరికా రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో జపాన్లోని హిరోషిమాపై 15 కిలోటన్నుల బరువుండే అణుబాంబును వేసింది. ఆనాటి అణుగాయం నేటికీ జపాన్ను వేధిస్తూనే ఉంది. మాస్కో దగ్గర దాదాపు 2000 వ్యూహాత్మక ఆయుధాలు ఉన్నట్టు అమెరికా నిఘా వర్గాలు గతంలో తెలిపాయి. ఈ అణ్వాయుధాలను క్రూయిజ్ క్షిపణులు, తుపాకీ గుళ్ల లాంటి సాధారణ పేలుడు పదార్థాలను ప్రయోగించగలిగే క్షిపణుల ద్వారా కూడా ప్రయోగించొచ్చు. వ్యూహాత్మక అణ్వాయుధాలను విమానాలు, నౌకల నుంచి కూడా సంధించే వీలు ఉంది. రష్యా ఇటీవలి కాలంలో తమ పరిధిని, దాడుల ఖచ్చితత్వాన్ని మెరుగుపరుచుకునేందుకు వ్యూహాత్మక అణ్వస్త్రాయుధాలపై అధికంగా ఖర్చు చేస్తోందని అమెరికా ఎప్పుడూ ఆరోపించింది. అయితే రష్యా దగ్గరున్న వ్యూహాత్మక అణ్వాయుధాల్ని గతంలో ఎన్నడూ ప్రయోగించిన దాఖలాలు లేవు. కానీ ఉక్రెయిన్పై దండయాత్ర మొదలైన తర్వాత పుతిన్ యాక్షన్ చూసిన చాలామందికి చరిత్రలో తొలిసారి వ్యూహాత్మక అణ్వాయుధ దాడులకు సమయం ఆసన్నమైందా అన్న అనుమానాలు కలిగాయి. గత ఏడాది మోడీ రష్యా పర్యటనకు వెళ్లే కొద్ది రోజుల ముందు సార్వభౌమత్వాన్ని, ప్రాదేశిక సమగ్రతను కాపాడుకునేందుకు అణ్వాయుధాలు ప్రయోగించడానికి తాము వెనకాడబోమని పుతిన్ అమెరికాను హెచ్చరించారు. మరోవైపు రష్యాలో అణ్వాయుధాలను ఉపయోగించే విధానంలో మార్పుల్ని గత ఏడాది పుతిన్ ఆమోదించారు. రష్యా కొత్త అణ్వాయుధ విధానం ప్రకారం అణ్వాయుధాలు లేని దేశం అణ్వాయుధాలున్న దేశంతో జట్టు కడితే ఆ రెండు దేశాలు తమపై దాడి చేస్తున్నట్లు రష్యా భావిస్తుంది. ఉక్రెయిన్ వద్ద అణ్వాయుధాలు లేవు, కానీ అమెరికా వద్ద ఉన్నాయి. అమెరికా, బ్రిటన్ ఈ యుద్ధంలో ఉక్రెయిన్కు అండగా ఉన్నాయి. ఆయుధాలు, నిధులు అందిస్తున్నాయి. దీంతోపాటు 32 దేశాల సైనిక కూటమి నాటో కూడా ఉక్రెయిన్కు మద్దతునిస్తోంది. రష్యా మీద మరో దేశం క్షిపణులు, డ్రోన్లతో దాడులు చేసినా, వైమానిక దాడులు చేస్తే ఆ దేశం మీద అణ్వాయుధాలతో ప్రతిస్పందించేలా రష్యన్ అణు విధానంలో మార్పులు చేశారు. ఈ పరిణామాలన్నీ రష్యా అణుదాడికి సిద్ధమవుతోందన్న అనుమానాలకు తావిచ్చాయి. పుతిన్ ఆ దిశగా ఎలాంటి అడుగులు వేయలేదు. దీని వెనుక మోడీ ఉన్నట్లు ఇప్పుడు పోలెండ్ విదేశాంగ శాఖ సహాయ మంత్రి చెప్పారు. అంటే మోడీ లేకపోతే మూడేళ్ల యుద్ధం ఎప్పుడో అణుయుద్ధంగా మారి ఉండేదన్న మాటే. అదే జరిగితే ఈపాటికే మూడో ప్రపంచ యుద్ధము మొదలై ఉండేది.